Hi, welcome to G9 News. B Kothakota, Thamballapalle నియోజకవర్గం బి కొత్తకోటలో కొంతమంది టీడీపీ లీడర్స్ కొంతమంది ఈరోజు ధర్నా చేస్తున్నారు. దానికి ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఎవరి మీద పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి ఈరోజు మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి కారణం ఏంటి?
సార్, గతంలో ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారి దిష్టిబొమ్మను శవయాత్రగా ఊరంతా అవమానకర రీతిలో ఇది ఊరేగించి దిష్టిబొమ్మను దహనం చేశారు కొత్తకోట నడిపట్టణంలో. ఆ టైంలో మేము కేసు స్టేషన్లో ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే అప్పుడు వైకాపా ప్రభుత్వము దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం కాబట్టి అదే కేసు ఇస్తున్నాం. అప్పుడు ఎవరైతే దీనికి మూల కారణమైన తిరుమల అమర్నాథ్, దాదం లోక్నాథ్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో అప్పుడు కార్యక్రమం చేశారు. అదే దాదం లోక్నాథ్ రెడ్డి అంగళ్ళ ఘటనలో చంద్రబాబు పైకి రాళ్ళేసిన వ్యక్తి, అదే వ్యక్తే కుప్పంలో దొంగ ఓట్లు వేయించిన వ్యక్తి. ఇతని ఆధ్వర్యం ఇతనికి కుప్పంలో కూడా సన్మానం చేశారు వైకాపా ప్రభుత్వం.
ఏంటి అంటే ఇతను వెళ్ళి కుప్పంలో దొంగ ఓట్లు వేయించారు.
కుప్పంలో దొంగ ఓట్లు ఇక్కడ నుంచి కొంతమందిని తీసుకెళ్ళి వాళ్ళకు ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి దొంగ ఓట్లు వేసి మున్సిపాలిటీ ఎలక్షన్స్లో కుప్పం మున్సిపాలిటీని వైకాపా గెలవడానికి
ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ దొంగ ఓట్లు
జయచంద్రారెడ్డి రైట్ హ్యాండ్ ఇప్పుడు
ముఖ్య కారణం ఇతను.
ఇప్పుడు మీరు అంటున్న వ్యక్తి ఎవరైతే లోక్నాథ్ రెడ్డి ఉన్నాడో ఆ వ్యక్తి ఇప్పుడు జయచంద్రారెడ్డి దగ్గర ఉన్నాడు. అతను టీడీపీలో ఉన్నాము అని చెప్పని అతను పోస్టర్లు అన్నీ కూడా వేసుకుంటున్నాడు. అతను మీరు కేసు పెట్టే ముందు జయచంద్రారెడ్డికి మీరు చెప్పారా? ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జ్ అతనే కదా.
సార్ చాలాసార్లు చెప్పాము సార్, వాళ్ళు వచ్చి లోక్నాథ్ రెడ్డి వైసీపీ పార్టీ, వాడిని ఎందుకు మీరు కొంచెం దూరం పెట్టండి సార్, ఆయన వాడిని ఉంటే మన ఓట్లు కూడా రావు అని చెప్పినాము. అయినా కూడా జయసాయి రెడ్డి పట్టించుకోలేదు. సగంలో ఇప్పుడు ఏం చేస్తున్నాడు జయసాయి రెడ్డి, నేను అన్సాడు, నేనేం చెప్తే అదే చేయాలి ఆఫీసుల్లో అనేసి మున్సిపల్ ఆఫీస్ పోతున్నాడు, ఎంఆర్ ఆఫీస్ పోతున్నాడు, సబ్ రిజిస్టర్ ఆఫీస్ పోతున్నాడు, తాలూకు పోలీస్ స్టేషన్ పోతున్నాడు. అందరినీ బెదిరించి బ్లాక్మెయిల్ చేసి నేను చేసినట్టు ఏం చెప్తే అదే చేసిన రెడ్డి, జయసాయి రెడ్డి మా చెప్పినాడు, మా ఆయన చెప్పినాడు సార్, మీరు చేసినట్టు చెప్పినాడు కదా కేసు కట్టండి అనేది. టీడీపీ నేను రైతు సంఘం అధ్యక్షున్నాను, నా పైనే 2 కేసులు కట్టించాడు ఇప్పటికి.
ఈ విషయం మీరు జయచంద్రారెడ్డికి చెప్పారా ఇట్లా అని చెప్పని?
పోయి చెప్పినా వస్తే మీరు పోతే అంటే మీరు ఎవరు నాకు పరిచయం లేదు, రంజిత్ రాజా నాకు తెలుసు, నువ్వు ఎవరు నాకు తెలియదు అన్నాడు సార్.
సార్, జయచంద్రారెడ్డి గారికి చంద్రబాబు గారు టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత జయచంద్రారెడ్డి గారిని కలిసినప్పుడు ఇదే విషయం చెప్పాం. ఏమని, ఫలానా వ్యక్తి వల్ల ఓట్లు కోల్పోతాము, అతన్ని దూరం పెట్టండి అని. కానీ జయచంద్రారెడ్డి గారు అతను నాకు ముఖ్యమైన వ్యక్తి, అతన్ని దూరం పెట్టడం కుదరదు అని కరాఖండిగా మాకు తెలిసి చెప్పడం జరిగింది.
ఈ విషయం మీరు హైకమాండ్కి తెలియజేశారా?
హైకమాండ్ కంటే మేము మా పైనుండే నాయకులకు మాత్రం చెప్పుకోగలిగాము. వాళ్ళు అక్కడ చెప్పారో లేదో అనేది మాకు తెలియదు.
సార్ చెప్పండి, ఏంటి ఇప్పుడు మీరు చాలా సీనియర్ లీడర్ అనుకుంటారు టీడీపీలో బీకొత్తకోటలో, ఏంటి ఇప్పుడు ఈ పరిస్థితులు చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు వచ్చి బి కొత్తకోట 2024 ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీకి అత్యంత కష్టపడిన వాళ్ళు 24 బి కొత్తకోట టౌన్లో 24 బూతులు ఉన్నాయి సార్. 24 బూతుల్లో 14 బూతులు మెజార్టీ మేము తెప్పించాం సార్. మిగిలిన 10 బూతులు అంటే అది కూడా ఏమంటే అమౌంట్ లాస్ట్ మూమెంట్లో పోల్ మేనేజ్మెంట్ సరిగా లేకనే ఆ బూతులు కూడా మనం కోల్పోవాల్సి వచ్చింది. లేకుంటే ఖచ్చితంగా 3000 మెజార్టీ ఖచ్చితంగా వచ్చేది బి కొత్తకోటలో. అటువంటిది వచ్చి కేవలం 400 ఓట్ల వైసీపీకే మెజార్టీ వచ్చింది.
దేశానికి ఓటు అడిగే కదా
ఇంకొకటి ఏమంటే ప్రచారం జరగలేదండి, ప్రచారమే చేయలేదు. మేము అడుక్కుంటున్నాం సార్, పాంప్లెట్లు పంపించండి సార్ మేము చేస్తామంటే పాంప్లెట్ కూడా పంపలేదు సార్ మాకు.
మేము పాంప్లెట్ కార్యకర్తలు పాంప్లెట్ అడిగినాం.
పాంప్లెట్ ఇవ్వడానికి 1 వీక్ పట్టింది సార్.
లాస్ట్ చివరి 3 రోజుల్లో అసలు phone switch off sir, phone పని చేయలేదు సార్. ఫోన్ పని చేయనప్పుడు ఏ విధంగా చేయగలుగుతారు సార్? దాని తర్వాత వచ్చి ఇంకా ఇప్పుడు వచ్చి ఎవరైతే కొత్తకోట మొత్తం నాదే అంటున్నాడో అతడు వచ్చి అందరికీ తెలుసు, ద్వారకనాథ్ రెడ్డి గారి అనుచరుడు, ముఖ్య అనుచరుడు అందరికీ తెలుసు. అతను వచ్చి ఎలక్షన్ల ముందు 2 రోజులు, ఎలక్షన్ తర్వాత 3 రోజులు, మొత్తం 5 రోజులు కంప్లీట్ హాస్పిటల్లో ఉన్నారు సార్. ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. అతను అయితే పోలింగ్ ఏ రోజు పని చేయలేదు, పార్టీకి పని చేయలేదు. ఎలక్షన్ మూమెంట్లో మెయిన్ ఇంపార్టెంట్ లాస్ట్ 3 రోజులు అసలు ఊర్లోనే లేడు. అతను వచ్చి హాస్పిటల్ కూర్చున్నాడు. అది నాటకమో తెలియదు, వాస్తవమో తెలియదు. లేకపోతే అంతకుముందు 6 నెలల నుంచి తిరిగినోడు లాస్ట్ 5 రోజులు ఎందుకు కూర్చుంటాడు సార్ హాస్పిటల్లో? అసలు ఓటు కూడా వేయలేదు సార్. అయితే పోస్టల్ బ్యాలెట్ అని చెప్పాడు, అది వేసాడు లేదో కూడా తెలియదు. ఇతర అరాచకాలు అంటే ఏ విధంగా ఉన్నాయంటే చాలా చాలా ఘోరంగా, చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి.
మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి డిపార్ట్మెంట్లోనూ దందాలు స్టార్ట్ చేశాడు.
ప్రతి డిపార్ట్మెంట్ దందాలు స్టార్ట్ చేశాడు. ఇంకొకటి ఏమంటే పార్టీకి మొత్తం ఇప్పుడే అంటున్నారు సార్, ఏం సార్ ఏమండి టీడీపీ వాళ్ళు కూడా దందాలు చేస్తున్నారు అనే టైప్లో వస్తున్నారు.
పార్టీ కట్టిపోయారు సార్. వైసీపీ వాళ్ళు అరాచకం లేదు.
మొత్తం అంతా చెడ్డ పేరు అంతా అతని వల్ల వస్తుంది. యాక్చువల్గా ఏమంటే అతడు వచ్చి మమ్మల్ని 2019 నుంచి 24 వరకు జెండాలు పట్టుకున్న ప్రతి ఒక్కరిని ఆ రోజు చాలా చాలా ఇబ్బంది పెట్టాడు. అతడు ధర్నా చేస్తుంటే వాంటెడ్కి వచ్చే వీడియోలు తీసేది, పెద్దిరెడ్డి గారు పంపించేది. మా పైన ఆల్రెడీ కేసులు పెట్టాడు. 2020లో కేవలము తంబలపల్లి నియోజకవర్గంలో మొట్టమొదటి బ్యానర్ నారా లోకేష్ బాబు గారి బర్త్డేకి బ్యానర్ వేస్తే 2020లో ఒక 3 నెలల తర్వాత అదే మళ్ళీ వరుస కంటిన్యూ బ్యానర్లు వేస్తూ వచ్చాము. పెద్దిరెడ్డి గారి ఆజ్ఞ మేరకు మళ్ళీ ఇతని కంప్లైంట్ మేరకు మా పైన కేసులు పెట్టారండి. మేము 10 రోజులు ఊర్లో వదిలేసి పోయామండి ఆ రోజు. ఇప్పటికీ ఆ FIR ఇంకా వాయిదాలు తిరుగుతూనే ఉన్నాం. అది కేవలం ఏమంటే మాస్క్ లేదని చెప్పి జస్ట్ ఫైన్ వేసి వెళ్ళిపోయిన, ఫైన్ కట్టినా కూడా తర్వాత వచ్చి వాంటెడ్ మమ్మల్ని బెదిరించి నిన్ను లేపేస్తాము, నిన్ను ఊర్లో ఉండేము, నీ హోటల్ క్లోజ్ చేస్తాము, ఏదేదో బెదిరించారండి. నేను ఆ రోజు వచ్చి సార్ ఏం సార్ ఏం తప్పు ఉందన్నా కూడా వాంటెడ్గానే నా పైన కేసు పెట్టి ఆ రోజు నన్ను 10 రోజులు బయట పంపించేశారండి.
దీనికంతా కారణం లోక్నాథ్ రెడ్డి.
దానికంతా కారణం లోకనాథ్ రెడ్డి. తర్వాత వచ్చి ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా మళ్ళీ పీటీఎంలో అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవంలో కూడా కీలకమైన వ్యక్తి ఇతనే అండి. మేము భోజనం అరేంజ్ చేస్తుంటే అప్పుడు సిఐ శివాంజనేయులు సార్ గారిని ప్రేరేపించి మా పైన దాడులు ఉసుగొల్పించి మొత్తం అంతా కలిసి పాత్రలు కూడా ఎత్తుకెళ్ళిపోయారండి వాళ్ళు.
లోక్నాథ్ రెడ్డి.
దీనికి కూడా మూల కారణం లోకనాథ్ రెడ్డి అండి. ఈ రోజు వచ్చి మొత్తం టీడీపీ పార్టీ అంతా నాదే అంటుంటే మేమేం చేయాలి అర్థం కావడం లేదు. కర్ణాటకకి వెళ్ళిపోవాలా లేకపోతే ఆంధ్రాలో ఉండాలని కూడా మాకు అర్థం కావడం లేదండి. ఈసారి ఇదే పరిస్థితి కొనసాగిందంటే ఆధార్ కార్డులు చేంజ్ చేసుకుని కర్ణాటకకి వెళ్ళిపోవాలనిపిస్తుందండి. కార్యకర్త.
సార్, ఈ కంప్లైంట్లో వచ్చిందని తిరుమల అమర్నాథ్, ఫయాజు, దాదం లోకనాథ్ రెడ్డి, పగడాల నారాయణ, ఇంకా చాలామంది. ఒకప్పుడు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి శవయాత్ర ధర్నా ద్వారకనాథ్ రెడ్డికి ముఖ్య అనుచరులుగా పనిచేసిన వాళ్ళు ఈరోజు టీడీపీలో చేరి మా మీద అధికార జుల్లాన్ని అధికారుల మీద ఎండి ఆఫీస్లో కానీ ఎంఆర్ ఆఫీస్లో కానీ ఎక్కడ చూసినా వాళ్ళు మా మీద టీడీపీ వాళ్ళ మీద అధికారము చలాయిస్తూ ఉన్నారు. ద్వారకనాథ్ రెడ్డి అనే వ్యక్తి ఒక వ్యక్తే కాదు, చాలామంది వ్యక్తులు వైసీపీ నుంచి వచ్చి జయచంద్రారెడ్డి పక్షంలో చేరి వైసీపీ నాయకులంతా మొత్తం ఈ 6 మండలాల్లోన టీడీపీ నాయకుల్ని అణచివేసే ధోరణి. నిన్న సిఐకి వాంటర్లీగా జయచంద్రారెడ్డి, ఈ లోకనాథ్ రెడ్డి, ఈ శివారెడ్డి, చిటికి శివారెడ్డి ఓటు కూడా వేయని వ్యక్తులు. చిటికి శివారెడ్డి కనీసం ఈ మొన్న జరిగిన ఎలక్షన్లో ఓటు కూడా వేసింది లేదు ఆయన టీడీపీ పక్షాన. ఈరోజు వచ్చిందేనో జయచంద్రారెడ్డిని అనుకూలంగా చూసుకొని వాళ్లకు షెల్టర్ మా దగ్గర ఉండదు. ఎలాంటే మేము మా దగ్గర 5 ఏండ్లు వాళ్ళు మాకు ఎంత కష్టాలు పెట్టిండేది మా ప్రతి కార్యకర్తకు అందరికీ తెలుసు. 5 ఏండ్లు మేము ఎన్ని కష్టాలు అనుభవించిండేది, కేసులు పెట్టి అంగళ్ళ కేసులో ఎవరైతే చంద్రబాబు నాయుడు పైన రాళ్ళేసి దాడి చేసినారో వాళ్లకు ఈరోజు జయచంద్రారెడ్డి ఆశ్రమం కల్పిస్తూ ఉంటాడు. ఇప్పుడు టీడీపీలో లీడర్ జయచంద్రారెడ్డికి టికెట్ ఇచ్చినారు.
మెయిన్ లీడ్ వాడే.
టికెట్ ఇచ్చి ఆయన ఓడిపోయినాడు. ఓడిపోయినా కూడా ఇక్కడ వచ్చిందేనో నన్ను పార్టీ అధికారికంగా ప్రకటించింది అని చెప్పుకొని మాకైతే పార్టీ ఆఫీస్ నుంచి కానీ పార్టీ మా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గురించి కానీ దగ్గర నుంచి ఎలాంటి సూచనలు లేవు. తంబళ్ళపల్లికి మేము ఇన్ఛార్జ్గా పలానా వ్యక్తిని నియమిస్తాండమని ఒక్క పార్టీ క్యాడరు, నేనైతే 40 ఏండ్ల నుంచి పార్టీలో ఉంటాను. నేను పార్టీలో సమన్వయకర్తనే, జిల్లా పోస్టు 12 ఏండ్ల నుంచి చేస్తూ ఉంటాను. ప్రస్తుతం యూనిట్ ఇన్ఛార్జ్గా ఉంటాను. నా వార్డులో మొత్తం మెజార్టీ టీడీపీ మెజార్టీ అయినా కూడా మాకు కూడా ఎటువంటి ఇంటిమేషన్ లేదు. పలానా తంబళ్ళపల్లికి మేము జయచంద్రారెడ్డిని పలానా వ్యక్తిని ఇంకొక వ్యక్తిని మేము నియమిస్తా ఉంటామని మేము పార్టీ ఆఫీసులో అడిగితే 2 రోజులు వెయిట్ చేయండి అని చెప్పినారు. అంతేగాని ఇక్కడ నేనే ఇన్ఛార్జిని అని చెప్పి కోవర్టుగా సిఐకి చెప్పడము, సిఐ దగ్గర నుంచి మా టీడీపీ కార్యకర్తలపైన దాడి చేయించడము, ఇంకా ఏడన్నా ఈ పెన్షన్ గురించి మాట్లాడుతా అంటే ఎండిఓ ఆఫీస్లో అవి నిలిపేయమంటాము, ఇట్లాంటివి మాకు ప్రతిరోజు జరుగుతున్నాయి సార్.
ఈ విషయాలన్నీ సార్, ఈ విషయాలన్నీ పార్టీ హైకమాండ్కి తెలియజేశారా మీరు?
దాడులు ఓన్లీ టీడీపీ పైనే జరుగుతూ ఉన్నాయి. మేము పార్టీ హైకమాండ్కు ప్రతిరోజు మాది ఫేస్బుక్లో వస్తుండే, మీడియాలో వస్తూ ఉంది. మా మిత్రులు వాట్సాప్లో పెడతా ఉండారు, లోకేష్ బాబు గారికి మెయిల్ పెడతా ఉండారు. అందరికీ మెయిల్ పెట్టడి. మీడియాకు ఈరోజు మీ ద్వారా మీడియాకు కూడా మేము చెప్తా ఉంటాము. మొన్న రీసెంట్గా క్వారీ దగ్గరికి పోయినారు, మామూలు వసూలు చేసినారు. ఏమి క్వారీ నిలిపేయాల, ఏమంటే టీడీపీ వాళ్ళు నిలిపేయమని చెప్పినారు. ఎవరు టీడీపీ వాళ్ళు?
ఎవరు సార్ వసూలు చేసినది ఎవరు సార్?
అదే జయచంద్రారెడ్డి వెనకాల ఉండే మనుషులు క్వారీ దగ్గరికి పోయినారు, క్వారీ నిలిపేయాలని చెప్పినారు. మళ్ళా తర్వాత వచ్చింది హార్స్లీ హిల్స్ కొండపైకి పోయినారు, హోటల్లో మీరు ఇది చేయాలని చెప్తే అక్కడ అధికార జులుము. వాళ్ళంతా మాకు ప్రత్యక్షంగా వచ్చి బాధితులందరూ చెప్తా ఉంటారు. సబ్ రిజిస్టర్ ఆఫీస్ చెప్పండి, సబ్ రిజిస్టర్ ఆఫీస్లోకి పోయినారు,
లోక్నాథ్ రెడ్డి మా జయరెడ్డి చెప్పినాడు, మాకు మామూలు ఇల్లు
మామూలు సంథింగ్ జయచంద్రారెడ్డిని లేకుంటే వచ్చి జయచంద్రారెడ్డిని మాట్లాడండి.
మాట్లాడండి. లోక్నాథ్ రెడ్డి
ప్రతిరోజు టీడీపీ కార్యకర్తలు మొత్తం అంతా నలిగిపోతున్నారు సార్ నియోజకవర్గంలో, అన్ని మండలాల్లోన, 6 మండలాల్లోన టీడీపీ క్యాడర్కు 6 మండలాల్లో విలువ లేదు. ఈరోజు ఎవరైతే మా మీద దాడి చేసినారో, ఎవరైతే మమ్మల్ని ఊర్లో నుంచి పంపించేసినారో, ఎవరైతే మా మీద కేసులు పెట్టి ప్రెజర్ తెప్పించి అరెస్ట్ వారెంట్లు తెప్పించి చేసినారో వాళ్ళే ఈరోజు దగ్గర ఉండి జయచంద్రారెడ్డి వెనకాల ఉండి మొత్తం నడిపిస్తూ ఉంటారు.
చంద్రబాబు నాయుడు రాళ్ళు అయినారు. మెయిన్ వాడు మెయిన్.
సరే కదా, ఇది బి కొత్తకోటలో తంబాలపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నది. దీనిపైన పార్టీ కొద్ది సీరియస్ తీసుకోవాలని చెప్పని ఇక్కడ ఉండే కార్యకర్తలు కోరుతున్నారు.